Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా కనాగడతల చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ఈ చేపలు సముద్రం చేపలండి, ఈ విధంగా ఉంటాయి. అయితే ఇవి ఈ సైజ్ కంటే ఇంకా పెద్దగా ఉండవు. వీటిని రెండు ముక్కలు మాత్రమే చేస్తారు, తల తోక కింద రెండు ముక్కలు మాత్రమే చేస్తారు. మనం చెరువుల్లో పెంచిన చేపలు తీసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా అప్పుడప్పుడు సముద్రంలో సహజంగా దొరికే చేపల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. కృత్రిమంగా పెంచిన చేపలు తినడం కంటే సముద్రంలో లభించిన చేపలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఇలా సముద్రపు చేపలు కూడా తెచ్చుకొని ఈ విధంగా పులుసు పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ముందుగా దానికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయిన వరకు చక్కగా వేయించుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఆనియన్స్ని మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక కప్పు టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని టొమాటో సాఫ్ట్ అయిన వరకు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలకి టొమాటోలు చక్కగా సాఫ్ట్గా అవుతాయి. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ టొమాటోస్ని అడుగున ఒక లేయర్ లాగా సర్దుకోవాలి. చేపల పులుసు చేసినప్పుడు అడుగు మందమున్న గిన్నెను మాత్రమే యూజ్ చేయండి, లేకుంటే అడుగు మాడుతుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు చేపల్లో ఉన్న వాటర్ కొద్దిగా వస్తుంది కదా, దాంతో చేప ముక్కల్ని ఒక స్పూన్ సహాయంతో కొద్దిగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పిండి తీసుకున్న చింతపండు రసాన్ని ఈ చేపల్లో వేసుకొని ఒక్క పది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఎక్కువగా కదపకండి, ఎక్కువగా కదిపితే మళ్ళీ చేప ముక్కలు విడిపోతాయి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక మూడు నిమిషాలు పులుసుని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా చేపల పులుసు బాగా మరిగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చేపల పులుసు మనం వండిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కనాగడతల చేపల పులుసు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి.
చూసారా అండి, Fish పీస్ కూడా చక్కగా కుక్ అయింది. సముద్రపు చేప కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.